చాలామంది favourite designs Ganga Jamuna borders with temple border combination. Sari అంతా కూడా మీకు చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు 100 count fabric and 2 borders same borders వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి. వీటిలో మీకు 5-6 కలర్స్ వస్తాయి. సో కలర్స్ అన్నీ బాగుంటాయి. మెయిన్గా ఎవరైతే ప్రీమియం కలెక్షన్ హ్యాండ్లూమ్ వెరైటీస్ కావాలి, చెక్స్ ప్యాటర్న్స్ అనుకుంటున్నారో ఇవి మీరు చెక్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. అంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి మీరు గిఫ్ట్గా శారీస్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే మాత్రం ఈ మోడల్ చాలా మంచి ఆప్షన్ అవుతుందండి. సో చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. సో
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. ప్రతి వీకెండ్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈరోజు గంగా జమున బోర్డర్స్తో పాటు checks pattern handloom premium collection అండి. ఇవంతా కూడా మీకు క్వాలిటీ ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది. గంగా జమున బోర్డర్స్ మీ అందరికీ తెలుసు, చాలామంది అడుగుతూ ఉంటారు, చాలామంది ఫేవరెట్ కలెక్షన్ ఇది. సో ఈరోజు మీకు వెబ్సైట్లో deal of the day special collection కూడా అప్డేట్ చేశాము. స్క్రీన్ మీద కనిపిస్తుంది. డైరెక్ట్గా మీరు మన వెబ్సైట్ www.bhavanahandlooms.in నుంచి ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయొచ్చు. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్స్ చెక్ చేయండి. ఈ వీకెండ్ స్పెషల్ డిజైన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కంప్లీట్గా ప్రీమియం కలెక్షన్. ప్రీమియం అంటే సో the best quality, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ శారీస్లో మీకు కనిపించేదంతా కూడా థ్రెడ్ అండి. యాజ్ it ఈస్గా మీకు బోర్డర్ వచ్చిన, సో ఇక్కడ హాఫ్ ఇంచ్ కనిపిస్తుంది కదా బోర్డర్లో, ఇది కూడా థ్రెడ్డే. కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ శారీ, ఎక్కడ జరీ రాదు, ప్రింట్ రాదు. అండ్ శారీలో మీకు కనిపిస్తున్న మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో ఇదంతా చెక్స్ ప్యాటర్న్ డిజైన్. ఇది కూడా శారీ వీవింగ్లోనే ఉంటుంది. నేత చీర నేత నేసేటప్పుడే ఈ వీవింగ్ డిజైన్ అంతా వస్తుంది. సో ఇలాగా హైట్ కూడా మీకు 48 ఇంచెస్ వరకు వస్తుంది with length of 6.20 meters. And పైట్ చెంగు చూడండి. సో ఇలాగా పళ్ళు 1 మీటర్ పళ్ళు ఉంటుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను, బోర్డర్ దగ్గర వచ్చేది కూడా థ్రెడ్డేనండి, జరీ అయితే కాదు. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ సో 1 మీటర్ వస్తుంది. మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ పైట్ చెంగు ట్యాజిల్స్ కూడా వస్తున్నాయి మీకు. వీటి ప్రైస్ 1199 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. వీటిలో మీకు 5-6 కలర్స్ వస్తాయి. సో కలర్స్ అన్నీ బాగుంటాయి. మెయిన్గా ఎవరైతే ప్రీమియం కలెక్షన్ హ్యాండ్లూమ్ వెరైటీస్ కావాలి, చెక్స్ ప్యాటర్న్స్ అనుకుంటున్నారో ఇవి మీరు చెక్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మిస్ కావద్దు. ప్రీమియం కలెక్షన్లో కావాలనుకున్న వాళ్ళు ఈ శారీస్ మిస్ కాకండి.
అండ్ బ్లౌజ్ మీకు చూడండి, మీకు పైచింగ్ ఎడ్జ్లో కూడా టాజిల్స్ వస్తున్నాయి వీటికి. అండ్ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ ఈ కలర్ బ్రౌన్ అండ్ బ్లాక్ కల్నేత కాంబినేషన్ వచ్చింది. శారీస్ ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తాము. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అండ్ వైట్ మీ ఫేవరెట్ అనుకుంటే, వైట్లో మాకు కావాలి అనుకుంటే ఈ ప్రీమియం కలెక్షన్ వైట్ శారీలో కూడా అవైలబుల్ ఉంది. విత్ డార్క్ బ్రౌన్లో మీకు చెక్స్ ప్యాటర్న్, స్మాల్ చెక్స్ వచ్చాయి డిజైన్. విత్ టూ శారీ అంతా కూడా సో సేమ్ వైట్ కాంబినేషన్లోనే వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, పైచింగ్ చూడండి, అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే డార్క్ బ్రౌన్ షేడ్ అండి. సో డార్క్ బ్రౌన్ కలర్ ఇది. ఇవి మీరు ఖచ్చితంగా ఫొటోస్లో చూడండి, ఫొటోస్ అడగండి, మేము ఫొటోస్ పంపిస్తాము. ప్రతిదీ ఫొటోస్లో కన్ఫర్మ్ చేసుకొని ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా షిప్పింగ్ గురించి, పేమెంట్స్ గురించి, delivery details or any details మీకున్న కన్ఫామ్గా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చండి. ఇలా ఉంటుంది. ఈ మోడల్లో last colour, so black colour వచ్చింది. విత్ మీకు డార్క్ ఆరెంజ్ అయితే చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ. సో అందుకే చెప్తున్నాను, మిస్ కావద్దు. వీకెండ్ అంటేనే స్పెషల్ కలెక్షన్ వస్తుంది మన హ్యాండ్లూమ్ శారీస్లో. ఈ కలెక్షన్ మాత్రం మిస్ కావద్దు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా 1199 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇంకొక బెస్ట్ కలెక్షన్ అండి. చాలామంది favourite designs, Ganga Jamuna borders with temple border combination. Sari అంతా కూడా మీకు చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మీకు 100 count fabric and two borders same borders వచ్చేసి బార్డర్స్లో మీకు zari combination, peacock design, thread వీవెన్లోనేమో temple border. 48 inches height వస్తుంది. అంటే మీరు 6 అడుగులు 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా హైట్ పరంగా సింపుల్గా సరిపోతుంది శారీ. అండ్ మీకు శారీ అంతా కూడా వీవెన్ బూటీస్ అక్కడక్కడ వస్తున్నాయి. అండ్ శారీకి పైట్ చింగ్ దగ్గరలో చూసుకుంటే వీవెన్ బూటీస్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ఉంటుంది శారీ ప్యాటర్న్. అండ్ పైట్ చెంగ్ కూడా 1 మీటర్ చూడండి, 1 మీటర్ పళ్ళు విత్ డిజైన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ శారీతో పాటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు design. Total sari length 6.20 meters including blouse వస్తుంది. Price 1199 free shipping. And ఇలా వీకెండ్ స్పెషల్ కలెక్షన్తో పాటు ప్రతి వెన్స్డే, ప్రతి బుధవారం అండ్ ప్రతి సండే ఈవినింగ్ ఎగ్జాక్ట్గా 5కి, ప్రతి వెన్స్డే అండ్ సండే ఈవినింగ్ 5కి లైవ్ ఉంటుంది. లైవ్లో మీకు స్పెషల్ కలెక్షన్స్ కూడా చూపిస్తాం. ప్రతి వీక్ ఉంటుందండి అలాగా. సో వెన్స్డే సండే ఈవినింగ్ 5కి వచ్చే లైవ్ మాత్రం మిస్ కాకండి. అండ్ ఈ శారీ చూడండి, మీకు బ్లాక్ బార్డర్, అబోవ్ ఏమో పింక్ బార్డర్ వచ్చింది.
అండ్ పైట్ చెంకి దగ్గరలో సో ఇలాగా చెప్తున్నాను కదండి, ఇవైతే ప్రీమియం కలెక్షన్. సో మిస్ కాకుండా మీకు కలర్స్ నచ్చాయి అనుకుంటే సో ఖచ్చితంగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్, మ్యారేజ్ సీజన్స్కి మంచి లుక్ అయితే వస్తుందండి. శారీ దూరం నుంచి చూస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పట్టు శారీ లాగే కనిపిస్తుంది. దగ్గరకు వచ్చి మీరు క్లాత్ పట్టుకునేదాకా కాటన్ అని అర్థమవుదు. బట్ కాటన్ కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది శారీ కట్టుకున్నప్పుడు. ఏ శారీకి ఉండదండి అంత కంఫర్ట్, కాటన్ శారీలోనే మీకు అంత కంఫర్ట్ వస్తుంది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ మాత్రం మీకు పర్పుల్ షేడ్లో with sky blue and pink colour బార్డర్స్లో వచ్చాయి. అండ్ బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. ఇట్లా కలర్స్ కూడా మేము తక్కువేం చూపించట్లేదండి, నియర్లీ 15 కలర్స్ ఒక గంగా జమున బార్డర్స్లోనే చూపిస్తున్నాము. ఇలా మన షాప్లో మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్ ఒక్కొక్క డిజైన్లో 10-15 కలర్స్, ఒక్కొక్క శారీ 3-4 కూడా ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు దగ్గరలో కనుక మన షాప్కి ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరకు వచ్చి మిగతా డిజైన్స్ అన్నీ కూడా చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్ రావడం వలన ఇలాంటి కలెక్షన్స్ మీరు ఖచ్చితంగా చెక్ చేయొచ్చు. అండ్ హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. సింగిల్ శారీ కూడా మీకు ఇస్తాము ఇండియాలో ఎక్కడికైనా. ఆర్ హోల్సేల్ మీకు బల్క్లో కావాలన్నా హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో ప్రతిరోజు లేటెస్ట్ కలెక్షన్స్ ఓన్లీ కాటన్ శారీస్లోనే చూపిస్తాం. ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మన ఛానల్లో ఎప్పుడూ చూపిస్తామండి. అవి dress materials, blouse pieces, cotton sarees, handloom print, handloom sarees ఏమైనా సరే మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి. సో మీరు కాటన్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చూడాల్సిందేనండి. ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఫర్ లేటెస్ట్ అప్డేట్స్. మీకు ఇంకా ముందు ముందు వచ్చే కలెక్షన్స్ చాలా బాగుంటాయి. అండ్ పైచింగ్ చూడండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీస్ ప్రజెంట్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. గ్రూప్లో ఏంటంటే ప్రతిరోజు కలెక్షన్స్ ఫాస్ట్గా ముందే అప్డేట్ చేస్తాము. మీరు ప్రతిరోజు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన చెక్ చేస్తూ ఏ కలెక్షన్ ఏమిటని మీకు ఏ రోజు శారీస్ నచ్చాయనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి, వీడియో కంటే ముందే మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో colour, so dark maroon shade వచ్చింది with green and royal blue colour border. Sarees ఇవి కూడా మీకు వెయిట్ ఎక్కువేం ఉండదండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. బట్ చెప్తున్నాను, అకేషన్స్ ఫెస్టివల్స్కి మాత్రం చాలా బాగుంటుంది శారీ మాత్రం.
ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. అంటే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి మీరు గిఫ్ట్గా శారీస్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే మాత్రం ఈ మోడల్ చాలా మంచి ఆప్షన్ అవుతుందండి. సో చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. సో మీరు జస్ట్ ఆర్డర్ చేసి సో మీ friends or relatives address share చేస్తే శారీ మీకు హోమ్ డెలివరీలోనే పంపిస్తాం. వాళ్ళ ఇంటికే డైరెక్ట్గా శారీ అనేది షిప్ అవుతుంది. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఇవేమిటంటే మీకు మ్యాక్సిమం అన్ని కలనేత కాంబినేషన్ అండి. 2 కలర్ థ్రెడ్స్ వస్తాయి. ఈ శారీ చూడండి, green with royal blue colour, 2 colour కలనేత combination వస్తుంది. సో ఇలాగా ఉంటుంది. అండ్ కలర్ ఎగ్జాక్ట్గా తెలియాలంటే ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కలర్ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టే ఉంటుందండి. ఒకవేళ ఇంకా డీటెయిల్స్ కనుక్కోవాలంటే మాత్రం మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలా బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో ఈ కాంబినేషన్. అండ్ రీసెంట్గా మనకి గద్వాల్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ కూడా చూపించామండి. వన్ సైడ్ బార్డర్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అవి కూడా ప్రజెంట్ ఇంకా కలర్స్ వచ్చాయి మగ్గాల మీద నుంచి. ఇప్పుడు దసరా స్టార్ట్ అవుతుందని సో చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి వాటిలో. ఒకవేళ మీకు కావాలంటే one side borders latest colours కూడా పంపిస్తాము. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయొచ్చు. మర్చిపోకండి, భవన హ్యాండ్లూమ్స్లో మీకు హోల్సేల్ ఆప్షన్ ఉంటుంది మన కలెక్షన్. సో మీకు తెలుగు స్టేట్స్తో పాటు south Indian states, Karnataka, Tamil Nadu కూడా వెళ్తున్నాయి. సో మీరు ఇంటి దగ్గర సేల్ చేసే పర్సన్ అయినప్పటికీ ఖచ్చితంగా మీకు మన సపోర్ట్ ఉంటుంది. తక్కువ రేట్స్కి, హోల్సేల్ ప్రైజెస్కి మీకు శారీస్ ఖచ్చితంగా పంపిస్తాము. సో హోల్సేల్గా కావాలంటే జస్ట్ వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇంకొక కలర్. వీటిలో కొన్ని కలర్స్ రేర్ కలర్స్ కూడా ఉన్నాయండి. చాలా రేర్గా వస్తుంటాయి కాంబినేషన్స్ మాత్రం. సో అలాంటి కలర్స్ మిస్ కావద్దు, ఎందుకంటే చాలామందికి ఒకే కలర్ నచ్చడం వలన అవి అడుగుతూ ఉండడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీకు కనుక శారీస్ నచ్చితే ముందే ఆర్డర్స్ ప్లేస్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్. చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతూ ఉంటారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసే ముందు ఖచ్చితంగా సో ఇలా వస్తుంది శారీ బ్లౌజ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, with dark maroon, green border, royal blue colour border ఇలా వచ్చింది. ఇవి 48 inches height, 6 feets ఉన్న మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. With 6.20 meters length, with blouse కూడా శారీలో పన్న పెద్ద పన్న బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్లో స్పెషల్ ఏంటంటే మీరు ఈ శారీలో ఇష్టపడుతున్న గంగా జమున బార్డర్ అనేది ఈ బ్లౌజ్కి కూడా 2 సైడ్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది. మన హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే రీజనబుల్ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీ మీకు రీచ్ అవుతుంది. వీటి ప్రైస్ 1199 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ వీకెండ్ స్పెషల్ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.